Hi friends, welcome back to miwatech Telugu YouTube channel. ఈ వీడియోలో మనం మ్యాక్లో ఫైల్స్కి డిఫాల్ట్ అప్లికేషన్స్ని ఏ విధంగా set చేసుకోవాలో తెలుసుకుందాం. సాధారణంగా మ్యాక్లో ప్రతి ఫైల్కి కూడా మనకి సిస్టమే ఒక డిఫాల్ట్ అప్లికేషన్ని డిఫైన్ చేసిస్తుంది. అలా కాకుండా మనకి కావాల్సిన అప్లికేషన్ని థర్డ్ పార్టీ అప్లికేషన్ అవ్వచ్చు, లేదా మ్యాక్లోనే ఉన్న ఇంకొక కంపాటబుల్ అప్లికేషన్ కావచ్చు, దాన్ని మనం డిఫాల్ట్గా పెట్టుకోవడం ఏ విధంగా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా మనం ఫైల్స్ ఏ విధంగా ఓపెన్ చేసుకుంటాము మనం మ్యాక్లో అంటే, ప్రతి విండోస్ అయినా సరే మ్యాక్ అయినా సరే డిఫాల్ట్గా మనం ఏదైనా ఫైల్ మీద డబల్ క్లిక్ చేస్తే ఆ ఫైలు కరస్పాండింగ్ అప్లికేషన్ అంటే దానికి ఆల్రెడీ డిఫాల్ట్గా డెడికేట్ చేయబడినటువంటి ఒక అప్లికేషన్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ నేను టెక్స్ట్ ఫైల్ మీద డబుల్ క్లిక్ చేస్తే టెక్స్ట్ ఎడిటరు ఓపెన్ అయిందనమాట. టెక్స్ట్ ఎడిటర్లో నేను అనుకున్నటువంటి నేను తయారు చేసినటువంటి ఫైల్ ఓపెన్ అయింది. అలాగే జేపీజీ ఇమేజ్ మీద డబుల్ క్లిక్ చేస్తే పిక్చర్ ప్రివ్యూ యాప్లో ఈ ఇమేజ్ మనకి కనిపిస్తుంది. అలాగే మనకి ప్రతి అప్లికేషన్ను డబుల్ క్లిక్ చేసినప్పుడు దాని డిఫాల్ట్ యాప్లో అది ఓపెన్ అవుతుంది. అంతేకాకుండా ఫైల్ని ఓపెన్ చేసేటువంటి వేరొక పద్ధతి ఏంటంటే, మనం మౌస్ని రైట్ క్లిక్ చేసి ఓపెన్ అని నొక్కినప్పుడు కూడా ఆ ఫైలు దాని డిఫాల్ట్ యాప్లో వెళ్ళి ఓపెన్ అవుతుంది అనమాట. అలాగే మనం జేపీజీ ఫైల్ని కూడా రైట్ క్లిక్ చేసి ఓపెన్ అన్నప్పుడు అది దాని డిఫాల్ట్ యాప్ అయినటువంటి పిక్చర్ ప్రివ్యూ యాప్లో అది ఓపెన్ అవుతుంది. ఇంతే కాకుండా మనం టెంపరీగా అంటే దాని default application అలాగే ఉంచుతూ టెంపరీగా మనం వేరే అప్లికేషన్లో కంపాటబుల్ అప్లికేషన్లో ఆ ఫైల్ మనం ఓపెన్ చేసుకోవాలన్నా కూడా మనం రైట్ క్లిక్ చేసి ఓపెన్ విత్ అంటే అక్కడ మనకు ఒక లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్లో ఫైల్స్ దీని కంపాటబుల్ ఫైల్స్ అన్నీ కూడా ఆ లిస్ట్లో కనబడతాయి. అందులో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఈ టెక్స్ట్ ఫైల్ని మైక్రోసాఫ్ట్ వర్డ్లో మనం ఓపెన్ చేద్దాం అనుకున్నప్పుడు అది కంపాటబిలిటీ మ్యాటర్స్ మనం ఓకే చేస్తే ఇక్కడ మైక్రోసాఫ్ట్ వర్డ్లో ఈ టెక్స్ట్ ఫైల్ ఓపెన్ అయింది. ఇది మైక్రోసాఫ్ట్ వర్డ్ కూడా దీనికి కంపాటబుల్ అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఆ విధంగా మనం ఈ మ్యాక్లో ఉన్న అప్లికేషన్స్ని డిఫాల్ట్ అప్లికేషన్స్లో ఓపెన్ చేసుకోవడం, టెంపరీగా వేరే అప్లికేషన్స్ను ఏ విధంగా ఓపెన్ చేసుకోవడము మనం చూస్తున్నాం. అలాగే మనం ఇమేజ్ని కూడా ఓపెన్ విత్ ద్వారా ఇక్కడ చూసారా, మనకి ఇక్కడ ఏ ఫైల్ డిఫాల్ట్ ఉంది దీనికి అంటే ఇక్కడ మనకి పిక్చర్ ప్రివ్యూ అనేటువంటిది డిఫాల్ట్ యాప్ కింద డిఫైన్ చేయబడింది సిస్టమ్ ద్వారా. అలాగే టెక్స్ట్ ఫైల్కి ఓపెన్ విత్ అన్నప్పుడు ఈ లిస్ట్ కన్నా ముందు ఫస్ట్లో ఉంటుంది దానికి డిఫాల్ట్గా డిఫైన్ చేయబడినటువంటి యాప్. అది కాకుండా కంపాటబుల్ యాప్స్ అన్నీ కూడా మనకు లిస్టే వస్తాయి. అలాగే మనం ఈ రైట్ క్లిక్ ఈ ఈ జేపీజీ ఇమేజ్ని రైట్ క్లిక్ చేసి అందులో ఓపెన్ విత్ అన్నప్పుడు అది ప్రివ్యూ యాప్లో పిక్చర్ ప్రివ్యూ యాప్ అనేది దానికి డిఫాల్ట్గా డెడికేట్ చేయబడింది. తర్వాత list of applications compatible applications అంటే ఈ ఇమేజ్ని ఓపెన్ చేయగలిగినటువంటి అప్లికేషన్స్ అన్నీ కూడా మనకి ఇందులో వస్తాయి. అవసరమైతే మన సఫారీలో కూడా ఆ ఇమేజ్ని ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఇది టెంపరీగా డిఫాల్ట్ అప్లికేషన్లో కాకుండా వేరే అప్లికేషన్లో టెంపరీగా సింగిల్ ఫైల్ని చూడడానికి మనకు వీలు కలిగించేటువంటి ఆప్షను ఓపెన్ విత్ దగ్గర వెళ్ళి లిస్ట్ ఆఫ్ ఆప్షన్స్ మనం సెలెక్ట్ చేసుకోవడం. అంతేకాకుండా మనం డిఫాల్ట్ యాప్ కాకుండా వేరే థర్డ్ పార్టీ యాప్ కానీ వేరే సిస్టమ్ యాప్లో కానీ ఈ పిక్స్ పర్టికులర్ ఫైల్ అంటే ఈ జేపీజీ ఇమేజ్ నేను సఫారీలో చూడదలుచుకున్నాను అనుకోండి, దీన్ని ఇలా డ్రాగ్ చేసి ఆ అప్లికేషన్ మీద మనం డ్రాప్ చేస్తే అది ఆ సంబంధించిన అప్లికేషన్లో ఓపెన్ అవుతుంది. అంటే మనం ఆ ఫైల్ని డిఫాల్ట్ డిఫాల్ట్ యాప్ మార్చకుండా కూడా వేరు వేరు రకాలైన అప్లికేషన్స్లో కంపాటబుల్ అంటే జేపీజీని ఓపెన్ ఓపెన్ చేయడానికి కంపాటబుల్ అప్లికేషన్స్లో మనం దాన్ని ఓపెన్ చేసుకోవచ్చు. అలా కాకుండా నేను ఇక్కడ ఈ పీడిఎఫ్ వ్యూవర్లో నేను దాన్ని చూడాలనుకున్నా సరే పీడిఎఫ్ వ్యూవర్లో కూడా మనం డ్రాగ్ అండ్ డ్రాప్ చేస్తే ఆ అప్లికేషన్స్ మీదకి మనం ఇలా డ్రాగ్ అండ్ డ్రాప్ చేయడం ద్వారా ఆ అప్లికేషన్లో మనం చూడవచ్చు. ఈ విధంగా కాకుండా అసలు మనం డబుల్ క్లిక్ చేస్తే లేదా ఓపెన్ అంటేనే అది దాని డిఫాల్ట్ యాప్లో ఓపెన్ అవుతుంది. కాబట్టి ఆ డిఫాల్ట్ యాప్నే మనకు కావాల్సిన యాప్ని పెట్టుకోవడం ఏ విధంగా కూడా మనం చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ టెక్స్ట్ ఫైల్ డిఫాల్ట్గా మనది ఓపెన్ విత్ చూస్తే టెక్స్ట్ ఎడిటర్ అనేటువంటిది ఇది default application కింద ఈ టెక్స్ట్ ఫైల్కి ఉంది. దీన్ని మనం చేంజ్ చేసుకోవాలి. ఎలాగంటే రైట్ క్లిక్ చేసి ఇక్కడ గెట్ ఇన్ఫో మీద మనం క్లిక్ చేస్తే ఈ గెట్ ఇన్ఫోలో ఈ టెక్స్ట్ యొక్క సంబంధించిన ఈ ఫైల్ యొక్క ఇన్ఫర్మేషన్ మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఓపెన్ విత్ అనేటువంటి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఓపెన్ విత్లో ఏముంది అంటే టెక్స్ట్ ఎడిటర్ అనేటువంటిది డిఫాల్ట్గా మనకి ఇది సెలెక్ట్ చేయబడింది. ఇక్కడ మనం ఈ టెక్స్ట్ ఎడిటర్ని తీసేసి మైక్రోసాఫ్ట్ వర్డ్ని పెట్టుకునే పెట్టుకుంటే ఆ పర్టిక్యులర్ ఫైల్ ఓపెన్ చేసినప్పుడల్లా మైక్రోసాఫ్ట్ వర్డ్లో ఓపెన్ అవుతుంది. అలా కాదు, సిస్టంలో ఉన్న ఏ టెక్స్ట్ ఫైల్ క్రియేట్ చేసినా సిస్టంలో ఆల్రెడీ ఉన్న ఏ టెక్స్ట్ ఫైల్ అయినా ఓపెన్ చేస్తే మైక్రోసాఫ్ట్ వర్డ్లోనే ఓపెన్ ఓపెన్ అవ్వాలి అనుకున్నప్పుడు ఈ కింద అక్కడ my open విత్లో మైక్రోసాఫ్ట్ వర్డ్ మనం సెట్ చేసుకుని చేంజ్ ఆల్ అని మనం కొట్టేసి దానికి మనం కంటిన్యూ అని చెప్పి క్లిక్ చేసినప్పుడు మొత్తం సిస్టంలో ఉన్నటువంటి టెక్స్ట్ ఫైల్స్ అన్నీ కూడా మనకి మైక్రోసాఫ్ట్ వర్డ్లోనే ఓపెన్ అవుతాయి. చూసారు కదా, ఇక్కడ నేను మైక్రోసాఫ్ట్ వర్డ్లో ఇది ఓపెన్ అయింది. ఇప్పుడు దాకా టెక్స్ట్ ఎడిటర్లో ఓపెన్ అయిన ఫైలు ఇప్పుడు మైక్రోసాఫ్ట్ వర్డ్లో ఓపెన్ అవుతుంది. అదేవిధంగా మనం జేపీజీ ఫైల్ని కూడా రైట్ క్లిక్ చేసి మనం ఇక్కడ గెట్ ఇన్ఫోలోకి వెళ్ళి ఆ గెట్ ఇన్ఫోలో మనకి ఓపెన్ విత్ అనేటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్లో ఈ ప్రివ్యూ బదులు అంటే పిక్చర్ ప్రివ్యూ అనేది ఇక్కడ డిఫాల్ట్గా ఉందండి కాకుండా మనకి ఇక్కడ ఏదో గూగుల్ క్రోమ్లో కానీ లేదంటే మూవావి స్లైడ్స్లో కానీ క్విక్ టైమ్ ప్లేయర్లో మనం దాన్ని ఓపెన్ చేసుకోవాలనుకుంటాం. ఈ క్విక్ టైమ్ ప్లేయర్ని సెలెక్ట్ చేసుకుంటే పర్ ఆ పర్టిక్యులర్ ఫైల్ ఎప్పుడు ఓపెన్ చేసినా క్విక్ టైమ్ ప్లేయర్లో ఓపెన్ అవుతుంది. అలా కాదు, జేపీజీ ఇమేజ్ అన్నీ కూడా సిస్టంలో ఉన్న జేపీజీ ఇమేజ్ అన్నీ కూడా క్విక్ టైమ్ ప్లేయర్లోనే ఓపెన్ అవ్వాలి అనుకుంటే చేంజ్ చేయాలనే ఆప్షన్ పెట్టుకుని అక్కడ కంటిన్యూ కంటిన్యూ మనం క్లిక్ చేస్తే ఆ తర్వాత మొత్తం అన్నీ కూడా ఇక్కడ మనం ఈ జేపీజీ ఇమేజ్ అన్నీ కూడా ఈ క్విక్ టైమ్ ప్లేయర్లోనే మనకి ఓపెన్ అవుతాయి. ఇప్పుడు క్విక్ టైమ్ ప్లేయర్ కాకుండా నేను వేరేది ఏదో పెట్టుకుంటాను, ఏది ఈ సఫారీ బ్రౌజర్లో ఓపెన్ అవ్వాలని నేను చేంజ్ చేయాలని చెప్పేసి కొట్టేసి నేను చేంజ్ చేయాలి చేస్తాను. ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా సఫారీ బ్రౌజర్లో ఓపెన్ అవుతాయి. ఈ విధంగా సిస్టమ్ డిఫ డిఫైన్ చేసినటువంటి డిఫాల్ట్ యాప్స్ని కాకుండా మనకు కావాల్సినటువంటి డిఫాల్ట్ యాప్స్ని కూడా మనం మ్యాక్లో ఆ ఫైల్స్కి సంబంధించిన డిఫాల్ట్ యాప్స్ని మ్యాక్లో మనం set చేసుకోవచ్చు. ఈ విధంగా set చేసుకోవచ్చు. మళ్ళీ కాదు మనకు ఈ సిస్టమ్ డిఫాల్ట్ యాప్ను మనం మార్చుకున్నాం, మళ్ళీ పాత సిస్టమ్ డిఫాల్ట్ యాప్లోనే టెక్స్ట్ ఎడిటర్లోనే ఈ టెక్స్ట్ ఫైల్ ఓపెన్ అవ్వాలి అనుకుంటే మళ్ళీ అదే విధంగా క్లిక్ చేసుకుని ఇక్కడ టెక్స్ట్ ఎడిట్ సెలెక్ట్ చేసుకుని చేంజ్ ఆల్ మీద క్లిక్ చేస్తే అప్పుడు అది కన్ఫర్మేషన్ అడుగుతుంది. కన్ఫర్మేషన్ ఇచ్చేసిన తర్వాత మనం మళ్ళీ అది దాన్ని క్లిక్ చేస్తే అది టెక్స్ట్ ఎడిటర్లోనే మనకి ఆ ఫైల్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మనం మ్యాక్ ఓఎస్లో సిస్టమ్ డిఫాల్ట్ అప్లికేషన్స్ని ఫైల్స్ని ఓపెన్ చేయడానికి సిస్టమ్ default applications కాకుండా మనకు కావాల్సినటువంటి థర్డ్ పార్టీ అప్లికేషన్స్ని కానీ ఇతర కంపాటబుల్ అప్లికేషన్స్లో లేదా మనకి కన్వీనియంట్ అయినటువంటి అప్లికేషన్లో ఓపెన్ చేసుకోవడానికి దాన్ని డిఫాల్ట్గా పెట్టుకుని ఎప్పుడు క్లిక్ చేసినా ఎప్పుడు ఓపెన్ చేసినా అదే అప్లికేషన్లో ఓపెన్ అయ్యే విధంగా డిఫాల్ట్ అప్లికేషన్ని మనం డిఫైన్ చేసుకునే విధానం ఈ విధంగా చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. మీరు మా మివాటెక్ తెలుగు యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్ల స్ఫూర్తితో మరిన్ని టెక్నికల్ ట్యూటోరియల్స్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. జై హింద్, జై భారత్.